దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగును గాక. వాక్యం చదువుకుందాం. యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరు పదకొండవ అధ్యాయంలో మునుపుటి కంటే అధికమైన మేలులు కలుగును అని మరి దేవాతి దేవుడు చక్కగా యెహెజ్కేలు గ్రంథంలో రాయించారు. మునుపుటి కంటే అధికమైన మేలులు కలుగును అని అనగా మరి చూడండి ప్రియులరా, మరి యొక్క రైతులు, వ్యవసాయం పండించిన రైతులు అధికమైన మేలులు కలుగును అని మరి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. మరి రైతుల పట్ల ఎన్నో అద్భుతమైన కార్యాలు చేశాడు దేవాది దేవుడు. ఎందుకనంటే మరి రైతుల కష్టార్జితాన్ని మరి దేవుడు ఆ అనిపించడానికి మరి అధికమైన మేలులు అనుగ్రహించాడు. రైతులు ఎంత ప్రయాసపడుతున్నారో దేవత దేవుడు చూస్తున్నాడు. మరి రైతులు అనుకోవచ్చు, మరి నా కష్టాన్ని ఎవరు చూడట్లేదు, నా ఇంట్లో వాళ్ళు చూడట్లేదు, నా బంధువులు చూడట్లేదు, మరి పక్క వాళ్ళు చూడట్లేదు అని అనుకోవచ్చేమో, కానీ దేవుడు చూస్తున్నాడంట. రైతుల పట్ల దేవుడు అద్భుతమైన కార్యాలు చేయబోతున్నాడు. రైతులు కష్టపడిన కష్టార్జితాన్ని అధికమైన మేలులు చేయబోతున్నాను అని దేవత దేవుడు మాట్లాడాడు. ప్రియులారా గమనించండి, ఈ వాక్యం ఉన్న ప్రతి ఒక్కరు కూడా రైతుల పట్ల అద్భుతమైన కార్యాలు మరి దేవతి దేవుడు అధికమైన మేలులు చేయబోతున్నాడు. అంత మాత్రమే కాదు, రైలు చెరువులు వేసుకున్న వాళ్ళు, చేపల చెరువులు వేసుకున్న వాళ్ళు అధికమైన మేలులు వాళ్ళ పట్ల కార్యం చేయబోతున్నాడు. ఎందుకంటే వాళ్ళ కష్టార్జితాన్ని మరి వాళ్ళు అనుభవించాలని మరి దేవాతి దేవుడు వాక్యంలో కూడా రాయబడి ఉంది. వాళ్ళ చేతుల కష్టార్జితాన్ని వాళ్ళు అనుభవిద్దరు అని రాయబడి ఉంది కనుక ఆ విధంగా వాళ్ళ రైతులుగా మరి ఆ రొయ్యల చెరువులైనగా, చేపల చెరువులైనగా వాళ్ళ కష్టార్జితాన్ని అనిపించాలని మరి మేలులు, ఎన్నో అద్భుతమైన మేలులు మరి దేవత దేవుడు మరి కలగజేయ కలగజేస్తున్నాడని మాట్లాడాడు. ప్రియులారా గమనించండి, ఈ వీడియో ప్రతి ఒక్కరు కూడా. అంత మాత్రమే కాదు, చక్కగా అలాగే పాడు పశువులు మేపుకున్న ప్రతి ఒక్కరు కూడా మరి అధికమైన మేలులు చేయబోతున్నాడు. ఎందుకంటే చక్కగా మరి పాడు పశువులు మేపుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా మరి పాడు పశువులు చక్కగా అనారోగ్యం లేకోకుండా పశువులు కాపుదల, చక్కగా ఎక్కడ ఇబ్బంది లేకోకుండా కాపుదల. మరి చూడండి ప్రియులరా, ఈ పాలు ఇచ్చి చక్కగా వాళ్ళు ఉపాధి కలగడానికి మరి దేవత దేవుడు గొప్ప అద్భుతమైన కార్యాలు చేస్తున్నారు. పాడు పశువులను దీవించాడు, అలాగే రొయ్యల చెరువులు, చేపల చెరువులను దీవించాడు, అలాగే మరి రైతులను దీవించాడు. మరి ఆయన చక్కగా అధికమైన మేలులు, చక్కగా రైతుల పట్ల అధికమైన మేలులు, అది మనుషులకు సాధ్యం కాదు ప్రియులరా, దేవుడికి ఒక్కడికే సాధ్యం. ఎందుకంటే దేవుడు కనుదృష్టి లోకమంతా ఉంటుంది గనక, మరి ఆయన చక్కగా మన రక్షకుడు గనక, మన తండ్రి గనక ఆయన మనకి మేలులు కలగజేస్తున్నాడు. ప్రియులరా గమనించండి, అంత మాత్రమే కాదు, వ్యాపారస్తులు కూడా చక్కగా మేలులు కలగజేస్తున్నాడు దేవుడు. అంత మాత్రమే కాదు, చేతి పని చేసిన వాళ్ళకు కూడా చక్కగా ఆశీర్వాదాలు ఇస్తూ కలగజేస్తున్నాడు. ప్రియులరా, ఒక విషయంలో నేను చాలా సంతోషపడుతున్నాను ఒక దైవజనుడిగా. ఎందుకనంటే ఆయన చేసిన ఆయన చేసిన మేలులు మీరు ఉపకారం చే-, చెల్లించడానికి మరి మందిరాల్లో చాలా మంది కూడా నేను చూశాను. నేటి దినంలో అనేకమైన సంఘాల్లోకి నేను వెళ్తున్నాను వాక్యం చెప్పడానికి. మరి దేవాతి దేవుడు చక్కగా మిమ్మల్ని మీకు మేలులు కలగజేస్తున్నాడు కనుక మీ కష్టార్జితాన్ని మీరు అనిపించడానికి మరి చక్కగా అన్ని సమృద్ధిగా ఇచ్చాడు కనుక మీరేం చేస్తున్నారంటే చక్కగా రైతులు ఆ యొక్క ధాన్యాన్ని ఇవ్వడానికి గొప్ప కార్యము దేవుడు చేశాడు మీ పట్ల. ప్రియులారా చూడండి, మీరు ఏ విధంగా అయితే దేవుడు మీకు మేలులు చేశాడు, అలాగే చాలా మంది మరి మందిరానికి చక్కగా ధాన్యాన్ని ఇస్తున్నారు. అంత మాత్రమే కాదు, రొయ్యల చెరువులైనా చేపల చెరువులైనా దశమ భాగాలు ఇస్తున్నారు. మేము చూస్తున్నాం చాలా చోట్ల. సంతోషం, దేవుణ్ణి మహింపరుస్తా ఉండాలి మనం. దేవుడు మనకి ఇచ్చిన దాన్ని బట్టి సంతోషిస్తూ ఉండాలి. అంత మాత్రంగా చేతి వర్క్ చేసిన వాళ్ళు కానీ, పశు పాడు పశువులు ఉన్న వాళ్ళు కానీ, గొర్రెలు గొర్రెల పంటలు ఉన్న వాళ్ళు కానీ, ప్రతి ఒక్కరు కూడా మరి దేవుడికి దశమ భాగం ఇవ్వటం చక్కగా మరి విశ్వాసాలుగా మీరు కలిగి ఉన్నారు. దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి ఇచ్చిన వాళ్ళు ఎవరు కూడా లాస్ అవ్వలేదు. దేవునికి ఇచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అందరూ ఆశీర్వా ఆశీర్వాదం పొందారు. ఎందుకంటే దేవుడు ఒకటే అంటున్నాడు, మీరు ఇచ్చిన దాన్ని బట్టి మీరు అధికమైన మేలులు పొందుకుంటారని. చూడండి ప్రియులారా, మీరు దశమ భాగం ఇస్తున్నారు కనుక మీరు రూపాయి ఇస్తే దేవుడు మీకు రెండు రూపాయలు ఇస్తాడు. మీరు ఒకసారి గమనించండి, ఎందుకంటే ఆ విధంగా ఇస్తున్నారు కనుక మీరు దశమ భాగం ఇవ్వగలుగుతున్నారు. దేవుడు మాట్లాడుతున్నాడు కదా వాక్యం ద్వారా కూడా, మీరు పదో భాగం ఇవ్వాలని మరి మాట్లాడుతున్నాడు కదా దేవుడు. అందుకే ప్రియులరా, ఈ యొక్క రాత్రికాలం ఉన్న ప్రతి ఒక్కరు కూడా మీరు గమనించవలసిన విషయం ఒకటి ఉంది. ప్రియులారా చూడండి, మీరు చక్కగా యెహెజ్కేలు గ్రంథంలో మాట్లాడాడు కదా, అధికమైన మేలులు, మునుపటి కంటే అధికమైన మేలులు అంటే ఏంటంటే, మరి ప్రజెంట్ ఇప్పుడు నడిచే కాలం బట్టి మనం మేలులు పొందుతున్నామంటే మరి దేవుడిచ్చిన మరి అవకాశాన్ని బట్టే. ఆ మేలులు ఎవరు ఇస్తారు మనకి? ఆ మేలులు మన తండ్రులు ఇస్తారా? ఆ మేలులు మన బంధువులు ఇస్తారా? ఆ మేలులు మన సంఘం వాళ్ళు ఇస్తారా? ఆ మేలులు మనం మన వాళ్ళు ఎవరు కూడా ఇవ్వలేరు. మనుషుల వల్ల అది సాధ్యము కాదు, అది దేవుని వల్లే సాధ్యము. అందుకే ప్రభు మాట్లాడుతున్నారు కదా వాక్యం ద్వారా చక్కగా, అధికమైన మేలుని ఇస్తున్నాను, మీరు ఇచ్చిన దాన్ని బట్టి మీకు రెట్టింపిస్తున్నాను అంటున్నాడు. ప్రియులారా, అంత మాత్రమే కాదు, మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేయాలంటే దేవునికి లోబడాలి. మీరు ఏ వ్యాపారం చేసినా, చెరువులు చేసినా, పంటలు చేసినా, ఒకవేళ వరి పంటలు పండించినా, ఒకవేళ రొయ్యల చెరువులు చేసినా, ఒకవేళ చేపల చెరువులు చేసినా, ఒకవేళ పాడి పశువులు మేపుకున్నా, ప్రతి విషయంలో కూడా ఒకవేళ వ్యాపారస్తులు చేసినప్పుడు కూడా మన దేవత దేవుడు ముందు ప్రార్థన చేసుకుని ప్రారంభించండి. దేవుడు అధికమైన మేలులు మీ పట్ల అద్భుతమైన కార్యాలు చేయబోతున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ యొక్క వీడియో నా ప్రతి ఒక్కరు కూడా దేవునికి లోబడమని మీ దైవజనుడిగా నేను చెప్తున్నాను. ఎందుకంటే అలా చాలా మంది ఆశీర్వదించబడ్డారు బైబిల్లో. దేవునికి ఇచ్చి చాలా మంది ఆశీర్వదించబడ్డారు. చూడండి ప్రియులరా, ప్రతి విషయంలో కూడా మనం ఇచ్చేవాళ్ళుగా మనం ఉంటే కనుక విస్తారమైన పంట మనం కోస్తామంట. ఎప్పుడైతే మనము గుప్పుడు విత్తనాలు ఇచ్చామో దాని ఫలితము చాలా విస్తారమైన పంట మనం కోస్తాము. అందుకే ప్రభు మాట్లాడుతున్నాడు కదా, మనం ఏ విత్తనం అయితే ఇచ్చామో ఆ పంటే మనం కో కోతామని ప్రభు మాట్లాడుతున్నారు. చూడండి ప్రియులరా, మీరు కొంచెం విత్తనం ఇచ్చారా ఎక్కువ పంట కోతారు. ఎందుకంటే మనం ఇచ్చే దాంట్లో కూడా మనం కొద్దిగా ఇచ్చినప్పుడు కూడా అధికమైన ఆదాయం మనం తీసుకోగలుగుతున్నాం. దేవత దేవుడు అంత అద్భుతమైన కార్యాలు మన పట్ల చేయబోతున్నాడు. ఈ సాయంకాల ఈ రాత్రికాల సమయంలో ఈ వీడియోని ప్రతి ఒక్కరు కూడా దేవునికి లోబడమని మీ దైవజనుడిగా నేను మాట్లాడుతున్నా. ప్రియులరా చూడండి, చక్కగా ప్రతి విషయంలో కూడా ప్రతి రైతుకి కూడా అధికమైన మేలులు ఇవ్వబోతున్నాడు దేవుడు. ఇచ్చాడు, ఇవ్వబోతున్నాడు కూడా త్వరలోనే. అందుకే నేను మీకు చెప్పబోయే మాట మీకు దైవజనుడిగా మాట్లాడుతున్నా, మీరు ప్రభు యందు భయభక్తులు కలిగి ఉండండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ప్రార్థన చేసుకుని మీ యొక్క పంటల్ని ప్రారంభించండి. దేవుడు మీ పట్ల ఎన్నో అద్భుతమైన కార్యాలు మీ పట్ల చేయబోతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆశీర్వాదాలని ఎవరి దగ్గర ఉన్నాయి ప్రియులరా గమనించండి. దీవెనలు ఎవరి దగ్గర ఉన్నాయి ప్రియులరా గమనించండి. ఆశీర్వాదాలు దేవుని దగ్గరే ఉన్నాయి, దీవెనలు దేవుని దగ్గరే ఉన్నాయి, సంపద అంతా దేవుని దగ్గరే ఉంది. కలిగింది ప్రతి ఒక్కటి కూడా ఆయన యొద్ద కలిగింది కనుక, ఆయన ద్వారా కలిగింది కనుక ఆయనకి అసాధ్యమైనది ఏదీ లేదు. ఆయన పిల్లలకి ఏది అవసరమో ఆయన ఇవ్వ-, ఇవ్వగలని దేవుడు. ఆయన బిడ్డలకి ఏది ఇవ్వాలో ఆయన ఇచ్చే దేవుడు. ఆ బిడ్డలకి ఏది కొదువో అది ఇచ్చే దేవుడు. ప్రియులరా చూడండి, చాలా మంది కూడా మేలులు మేలులు పొందుకుంటున్నారంటే మరి ఆయన కృపే, ఆయన ఇచ్చిన ఆశీర్వాదాలే, ఆయన ఇచ్చిన మేలులే మనం పొందుకోగలుగుతున్నాం. ప్రియులరా, ఎవరో కానీ జ్ఞానాన్ని తక్కువ ఉన్న వాళ్ళు అయితే ఆ విధంగా చేస్తారేమో కానీ వీరు చాలా మంది జ్ఞానం కలిగి ఉన్నారు, చాలా మంది దేవునికి ఇచ్చేవాళ్ళుగా ఉన్నారు. ఎందుకంటే నేటి సంఘంలో మేము బయటికి వెళ్తున్నాం, చూస్తున్నాం, చాలా సంఘాల్లో కూడా దేవుని ప్రేమించిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, దేవుని కలిగిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళకు ఒక మాట చెప్పి నేను జ్ఞాపకం చేద్దామని నేను వాక్యాన్ని కూడా ముగిస్తా. ఒక మాట జ్ఞాపకం చేసి వాక్యాన్ని ముగిస్తా. మనము ప్రియులరా ఎంత ఇచ్చినప్పుడు కూడా, మనం ఎంత ధనం ఇచ్చినప్పుడు కూడా, ఎంత దశమ భాగాలు ఇచ్చినప్పుడు కూడా, సేవకుల్ని ఎంత ప్రేమించినప్పుడు కూడా, ఎంత ఎండి బంగారాలు ఇచ్చినప్పుడు కూడా మన హృదయము పరిశుద్ధత లేకపోతే మన ఆ రా-, ఆయన రాజ్యంలోకి వెళ్ళలేమని మరి ప్రభు మాట్లాడుతున్నారు. ఈ రా ఈ సాయంకాల సమయంలో, ఈ రాత్రికాల సమయంలో ఈ యొక్క వీడియో నా ప్రతి ఒక్కరు కూడా ఇచ్చిన దానిని బట్టి, మీరు ఇచ్చిన దానిని బట్టి, మీరు కలిగిన దాన్ని బట్టి మీరు ఏ విధంగా తీస్తున్నారో అలాగే మీ హృదయాన్ని కూడా ప్రభుకి ఇవ్వండి. మీ హృదయాన్ని కూడా ప్రభుకి ఇవ్వండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ హృదయాన్ని ప్రభుకి ఇవ్వండి. మీ హృదయాన్ని ప్రభుకి ఇస్తే చక్కగా మీ హృదయాన్ని ప్రభు అంగీకరిస్తాడు. ఎందుకంటే ప్రియులరా, మన హృదయం ప్రభుకి ఇవ్వకపోతే మన లోకంలోనే కొట్టుకుపోతాం. చూస్తున్నాం లోకంలో అనేకమైన రకరకాలైన పరిస్థితులు మనం చూస్తున్నాం లోకంలో. ప్రియులరా గమనించండి, మనం ప్రతి ఒక్కరు కూడా మన హృదయాన్ని ప్రభువుకి ఇవ్వాలి. మన హృదయమే ఆయన ఆలయము, ఆయన ఆలయము. ఈ ఆలయాన్ని మనం ప్రభుకి ఇస్తే గనక మన ప్రభు ఈ ఆలయంలో ఉంటాడు. మనం చేసిన ప్రతి పనులు కూడా ప్రభువారు చూస్తూ ఉంటాడు. మరి ఈ సా-, ఈ రాత్రికాల సమయంలో ఈ వీడియోన ప్రతి ఒక్కరు కూడా మీ హృదయంలో ప్రభువుని ఆహ్వానిస్తారా? మీ హృదయంలోకి ప్రభువుని ఆహ్వానిస్తారా? ఆ హృదయమైన గృహంలోకి ప్రభువుని ఆహ్వానిస్తారా? ఈ రాత్రికాల సమయంలో హృదయమైన గృహాన్ని ప్రభువుకు ఆహ్వానించండి. ప్రభువారు మీ గృహంలోకి, హృదయమైన గృహంలోకి వస్తే గనక మీకు ప్రతీది సమృద్ధే, ప్రతీది సమృద్ధే.
చక్కగా మీ కుటుంబం ఆశీర్వదించబడుతుంది, మీరు ఆశీర్వదించబడతారు. మీరు ఏ స్థలంలోకి వెళ్ళినా అక్కడ చక్కగా ఫలించబడుతుంది. మీరు రైతులుగా మీ పొలాల్లోకి వెళ్ళినా మీరు పొలాలు దీవించబడతాయి. అలాగే మీరు ఏ పనులకి వెళ్ళినా మీ పనుల్లో ఆశీర్వదించబడతారు. అలాగే మీ మీ ద్వారా ఎవరైనా ఉంటే కనుక వాళ్ళ ద్వారా ఆశీర్వదించబడతారు. మీ ద్వారా అనేక మంది ఆశీర్వదించబడతారు. పిల్లరా, ఈ రాత్రికాల సమయంలో ఈ వాక్యాన్ని విన్న ప్రతి ఒక్కరు కూడా ఆ విధంగా ప్రభువుకు లోబడండి. అలాగే మీ హృదయమైన ఆలయములోను దేవునిని అర్పించుకోండి. దేవత దేవుడు మీ పట్ల ఎన్నో అద్భుతమైన కార్యాలు చేయడానికి సిద్ధముగా ఉన్నాడు గనక ఈ వాక్యమున్న ప్రతి ఒక్కరు కూడా మరి ఈ సాయం ఈ రాత్రికాల సమయంలో ఈ వీడియోన ప్రతి ఒక్కరు కూడా మరి దేవత దేవుడు అధికమైన మేలులు మీ పట్ల చేస్తున్నాడు కనుక మరి ఆ విధంగా దేవునికి లోబడండి. మరి మీలో ఉన్న మరి మీకు కలిగి ఉన్న దాన్ని బట్టి దేవునికి మరి సమర్పణలు అర్పించుకోండి. మరి మీరు నూరు రెట్లు మరి ఆదాయము మీరు పెంచుకోండి. అలాగే మీ కుటుంబాలను కూడా పోషించబడడానికి మరి ఎంతో అవకాశాలు ఉంటాయి కనుక మరి దేవత దేవుడు చక్కగా మీ పట్ల ఎన్నో అద్భుతమైన కార్యాలు చేస్తున్నాడు కనుక మీ దైవజనుడిగా నేను కొన్ని మాటలు చెప్పాను కనుక ఈ కొన్ని మాటలు మీ హృదయంలో పెట్టుకుని మరి చక్కగా ఆ విధంగా మీ ప్రభువుని చక్కగా మీ హృదయంలో భద్రపరచుకోండి. ప్రభువారు మీ పట్ల ఎన్నో అద్భుతమైన కార్యాలు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ రాత్రికాల సమయంలో ప్రభు దగ్గరికి రండి, మీ హృదయంలో ప్రభువుని ఆహ్వానించండి. ప్రభువు మీ కుటుంబాలను దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, దయగల దేవ, వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. యెహెజ్కేలు గ్రంథంలో మీరు మాట్లాడారు, అధికమైన మేలులు మీరు ఇవ్వగలరు, మీకే సాధ్యము నాయన, ఎవరికి సాధ్యము కాదు. సమస్తము మీ ద్వారానే కలిగింది గనక ప్రభువా, మాకు ఏది అవసరమో నువ్వు ఎరిగిన దేవుడు, మా మేలులు మాకు ఏ మేలులు మేము పొందుకోవాలని నువ్వు ఎరిగిన దేవుడు, మాకు కావలసిన అవసరాలు నువ్వు ఇచ్చే దేవుడు. ఈ యొక్క రాత్రికాల సమయంలో మీ బిడ్డలకి కొన్ని మాటలు చెప్పాము నాయన. ఈ మాటలున్న ప్రతి ఒక్కరు కూడా ప్రభువా మీకు లోబడినట్లుగా సహాయం చేయండి. మిమ్మల్ని నాయన సొంత రక్షకుడిగా అంగీకరించడానికి సహాయం చేయండి. అలా హృదయం అన్న గృహంలోకి ఆహ్వానించడానికి సహాయం చేయండి. వాళ్ళ కుటుంబాలని ప్రభు ఆస్వాదించి దీవించండి ప్రభా. ఈ రాత్రికాల సమయంలో దైవజనుడిగా కొన్ని మాటలు జ్ఞాపకం చేశాను. ఈ మాటల ద్వారా అనేకమైన హృదయాలు తాకి ప్రభా మీ పాద సన్నిధికి రావడానికి సహాయం చేయండి. ఈ యొక్క ఆత్మ నశించుకోవడానికి మీకు ఇష్టం లేదు ప్రభా. ఆత్మల్ని నాయన పట్టుకోమని భారము కలిగి మాకు అవకాశం ఇచ్చినందుకు వందనాలు ప్రభా. ప్రతిరోజు మీ వాక్యం చెప్తుండగా తగిన జ్ఞానం మాకు ఇచ్చినందుకు వందనాలు. మీరు ఇచ్చిన జ్ఞానాన్ని బట్టి మేము అనేక చోట్లకి వెళ్ళి మీ వాక్యం చెప్పడానికి గొప్ప అవకాశాన్ని మాకు ఇచ్చారు, అందుకు బట్టి వందనాలు.
నాయన మంచి ఆరోగ్యం నాకు అనుగ్రహించండి. అలాగే ప్రతిరోజు నాయన ఈ వాక్యం చెప్పడానికి తగిన జ్ఞానం నాకు అనుగ్రహించండి. ఏ స్థలంలోకి వెళ్ళినా మిమ్మల్ని మట్టికి మహింపరచాలి, మీ వాక్యాన్ని మహింపరచాలి నాయన. ఈ లోకంలో మాటలు మేము చెప్పకూడదు ప్రభా, మిమ్మల్ని మట్టికి మహింపరచాలి కనుక ఆ జ్ఞానం మాకు అనుగ్రహించి నా కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి. నా బంధువుల్ని, నా స్నేహితులందరినీ దీవించండి. నా భార్య గర్భస్థులను దీవించి ఆశీర్వదించండి. సంఘాల్ని, మరి ముఖ్యంగా సేవకులను దీవించండి ప్రభా. సేవకులు ఎంతో ప్రయాసపడుతున్నారు ప్రభా, ఎంతో ఇబ్బందులు పడుతున్నారు నాయన. సేవకుల పట్ల మీరు ఎంతో అద్భుతమైన కార్యాలు జరిగించి మీ అందరూ మీ తోటలో పని వాళ్ళం గనక ఆ విధంగా సిద్ధం చేసి నడిపించి బలపరిచి కృప చూపించమని యేసు పరిశుద్ధమైన నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. వందనాలు.